అని మనం పెళ్ళాం అనే పదం తప్ప అని మాట్లాడచ్చు. అరే నా భార్య రాజకీయాల్లో ఉంటే నువ్వు తోలనాడినా ఒక అర్థం పర్థం ఉంటుంది. అరే నా పాపం తను ఎక్కడో కూర్చొని పిల్లల్ని చూసుకుంటా ఉంటది. అంతకుముందు నాకు మ్యారేజ్ అయింది, నాకు నేను కాదంటలా, నేను ఎక్కడ అబద్ధాలు చెప్పాను? అఫీషియల్ గా ప- కొన్ని కొన్ని జీవితాలు కుదరవు, విడిపోయాం. పాపం నన్ను పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరి జీవితాల్లో వాళ్ళకి వెళ్ళిపోయారు. కానీ అలాంటి వాళ్ళని బతుకుతున్న, గుట్టుగా బతుకుతున్న వాళ్ళని కూడా జీవితంలో తీసుకొచ్చి పెళ్ళాలు పెళ్ళాలు అంటే నాకు ఒకటే అనిపిస్తుంది, నాకు భారతి గారిని భారతి గారిని భారతి గారు అని అనిపిస్తాను. ఎంత నాకు నోటి దాకా వచ్చి అను అను అని నాకు నాకు అనస్ మనస్కరించదు నాకు. అది నా సంస్కారం అది.
రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవంతో RAJAHMUNDRY నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Newdoor Properties office, second floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.